పాల ప్యాకెట్లపై PawanKalyan ఫోటో, షాక్ ఇచ్చిన డైరీ యజమాని. వివరాల్లోకి వెళితే పవన్ కళ్యాణ్ హీరోగా నటించిన హరిహర వీరమల్లు సినిమా మరో 5 రోజుల్లో ప్రేక్షకుల ముందుకు రానుంది. పవర్ స్టార్ నుంచి చాలా గ్యాప్ తర్వాత రాబోతున్న మూవీ కావడంతో ఫ్యాన్స్ ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఇప్పటికే రిలీజ్ అయిన ప్రమోషన్ కంటెంట్ వారిని బాగానే ఆకట్టుకుంది. మరోవైపు హీరోయిన్ నిధి అగర్వాల్ ఈ సినిమా ప్రచారం మొత్తాన్ని తన భుజాన వేసుకుని ముందుకు తీసుకెళ్తున్నారు. డైరెక్టర్ జ్యోతికృష్ణ, నిర్మాత ఎంఎం రత్నం కూడా వరుస ఇంటర్వ్యూలు ఇస్తున్నారు. మరోవైపు ఈ సినిమాకి సంబంధించిన ఆఫ్లైన్ ప్రమోషన్స్ కూడా కొనసాగుతున్నాయంటూ కొన్ని ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. హరిహర వీరమల్లు సినిమా జూలై 24న ప్రపంచవ్యాప్తంగా భారీ ఎత్తున థియేటర్లో విడుదల కానుంది. రిలీజ్ డేట్ దగ్గర పడుతుండటంతో మేకర్స్ ప్రమోషన్ స్పీడ్ పెంచారు. ఇందులో భాగంగా ఎయిర్ ఇండియా, ఇండిగో విమానాల మీద, బస్సులు, ఆటోల మీద, దుబాయ్లోని బుర్జ్ ఖలీఫా మీద, కూల్ డ్రింక్స్, వాటర్ బాటిల్స్ పై వీరమల్లు పోస్టర్లు ముద్రించినట్టుగా కొన్ని ఫోటోలు ఎక్స్లో దర్శనమిస్తున్నాయి. HariharaVeeramallumovie promotion కోసం పాల ప్యాకెట్లపై పవన్ కళ్యాణ్ ఫోటోలు ముద్రించినట్టు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న పోస్టులు నిజం కాదని విజయపాల డైరీ ఎండీ ఈశ్వర్ బాబు స్పష్టం చేశారు. ఫోటోషాప్ చేసి పాల ప్యాకెట్లపై వీరమల్లు ఫోటోలు వేశారని తెలిపారు. ఇకపోతే HariharaVeeramallu cinema pre release event 21వ తేదీన Hyderabad లోని శిల్పకళా వేదికలో గ్రాండ్గా నిర్వహించడానికి ఏర్పాట్లు చేస్తున్నారు. ఈ వేడుకకు పలువురు సినీ రాజకీయ ప్రముఖులు హాజరు కానున్నట్టు అని సమాచారం.